అందరికీ నమస్కారం. నేను Ram Gopal, senior group 1 officer and founder mentor, Kalam IAS IIT NEET academy, Rajahmundry. ముందుగా మొన్న 10th క్లాస్లో మంచి ప్రతిభ కనబరిచినటువంటి విద్యార్థులు ఎవరైతే 500 మార్కులు మించి వచ్చి ఉన్నారో వారికి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ ఈ కలాం జూనియర్ కాలేజ్ రాజమండ్రి నందు ఉందని తెలియజేస్తున్నాను. ఇక్కడ రేపు ఏప్రిల్ 28న జరగబోయే ఉద్యోగ సాధన విద్యపై అవగాహన సదస్సు, ఇంటర్ నుండే ఉద్యోగ సాధన విద్యపై అవగాహన సదస్సు. ఈ సదస్సుకు వచ్చి కనుక రిజిస్ట్రేషన్ చేసుకుంటే మరి 500 అబవ్ వచ్చిన వాళ్ళకి free seat, 100% up to 100% scholarship వచ్చే అవకాశం ఉంది. This is basically originally a coaching institute. 2013లో Kalam గారి స్ఫూర్తితో ఆయన బతుకున్న కాలంలో ప్రారంభించినటువంటి సంస్థ ఇది. ఈ సంస్థకి నేను Ram Gopal, senior group 1 officer and founder of this academy. అందుకని ఇక్కడ పిల్లలు ఇష్టమైన గ్రూపులు చదివితే ఖచ్చితంగా దూసుకుపోతారనే ఆలోచనతో మరి 4 గ్రూపులు పెట్టడం జరిగింది. MPC, BiPC, MEC and HEC. ఎందుకు అంటే అన్ని ఇంటిగ్రేటెడ్ కోర్సులు ఈ ఏసీ క్యాంపస్ నందు, 5 ఫ్లోర్ ఏసీ క్యాంపస్ నందు ఇక్కడ రాజమండ్రి పెద్ద రైల్వే స్టేషన్ ఎదురుగా ఉంది, అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ఎందుకు స్టార్ట్ చేశామంటే ఇది పిల్లలకి ఇష్టమైంది చదివినప్పుడు, పిల్లలకి ఇష్టమైంది చదివిస్తే వాళ్ళు దూసుకుపోతారు ఏ రంగంలో అయినా అని. మనం చాలా కాలేజీలు ఉన్నాయి, కేవలం ఎంపీసీ బైపీసీ ఉంటాయి. ఇక్కడ ఎంపీసీ బైపీసీతో పాటు మరి గవర్నమెంట్ జాబ్స్ కోచింగ్తో మరి ఎంపీసీ బైపీసీ అలానే హెచ్ఈసి అండ్ ఎంఈసీ కోర్సులు కూడా ఉన్నాయి. సో ఆ విధంగా మొత్తం అన్ని గ్రూపుల్ని ఈ కాలేజీ నుండి పెట్టడం జరిగింది. మీరు చాలామంది చూస్తుంటారు, పెద్ద పెద్ద కాలేజీలు మందల్లా చేరే, గొర్రెల్లా చేరేటువంటి కాలేజీల్లో మీరు చూసే ఉంటారు. కేవలం రెండే రెండు గ్రూపులు ఉంటాయి. వాడికి ఇష్టం ఉన్న ఇష్టం లేకపోయినా కొట్టైనా చదివిస్తారు. సో అట్లా చేసినప్పుడు ఇది మరి పిల్లల యొక్క ప్రతిభని కనబరచలేరు. కాబట్టి ఇది ఇంటర్మీడియట్ నుంటే ఒక ట్రాన్సిషన్ టు their livelihood, వాళ్ళ లైఫ్ ఫ్యూచర్కి ఒక ట్రాన్సిషన్ లాంటిది. ఇక్కడ తల్లిదండ్రులు మంచి నిర్ణయం తీసుకోవాలి. ఇందుకు మరి నేను కోరుతున్నాను టీచర్స్ అండ్ ఫ్యాకల్టీస్, మరి పేరెంట్స్ని, పిల్లల్ని మీరు గైడ్ చేయవలసిందిగా కోరుతున్నాను. This is basically originally coaching institute. Coaching institute start in 2013. ఇక్కడ మనకి ఐఐటి నీట్తో పాటుగా ఐఏఎస్ కూడా ఉంది. అంటే ఎంపీసీ చదవాలనుకునే విద్యార్థి ఇంకా ఎటు వెళ్ళాలో తెలియక ఇబ్బంది పడుతున్నటువంటి తల్లిదండ్రులు, పిల్లలకి నేను చెప్పేది ఏంటంటే ఇక్కడ ఎంపీసీతో మరి ఎంసెట్, ఐఐటి, అలాగే ఐఐటి జేఈ మెయిన్స్, అలాగే గవర్నమెంట్ జాబ్స్ కోచింగ్ కూడా ఫౌండేషన్ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ఇలాంటి కోర్సు ఎక్కడ రాష్ట్రంలో లేదు. ఇక్కడ 5 ఫ్లోర్ ఏసీ క్యాంపస్, బాయ్స్కి గర్ల్స్కి హాస్టల్ ఉంది. అలాగే ఈ హాస్టల్లోనే లైబ్రరీ ఉన్న ఏకైక సంస్థ. ఇక్కడ మీకు ఇక్కడ మనకి 12 పాయింట్స్లో కలాం కాలేజీలోనే ఎందుకు చేరాలి అనే అంశాలని మేము కంపారిటివ్ టేబుల్ కింద ఇచ్చాము. మీరు కలాం కాలేజీలో ఎందుకు జాయిన్ అవ్వాలి, ఇతర కాలేజీలో అయితే ఎలా ఉంటుంది అనే అంశాన్ని ఇక్కడ చర్చించాను. 12 అంశాలు వచ్చినాయి. అందులో 7 అంశాలు ఈ KALAM IAS IIT NEET అకాడమీలో తప్ప ఎక్కడా లేవు. మీరు ఇది డౌన్లోడ్ చేసుకోండి. ఇక్కడ జాబ్ గ్యారంటీ కోచింగ్ కూడా జరుగుతుంది. చాలా ఇంటర్ కాలేజీలు ఏం చేస్తారు, మహా అయితే సీట్ ఇస్తారు. బట్ ఈ కాలేజీలో మనకి 2500 మందికి ఇప్పటి వరకు 2013 నుంచి అద్భుతమైన గవర్నమెంట్ ఉద్యోగాలు, including civil services, group 1, group 2, railways, banking ఇట్లాంటి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అందుకే ఎవరైనా తల్లిదండ్రులు పిల్లలు కూడా ఇంత మెచ్యూరిటీ ఉండదు ఈ ఏజ్లో, ఇంకా డిగ్రీకి వెళ్ళినప్పుడు వస్తుంది. కాబట్టి ఒక హైబ్రిడ్ కోర్సెస్ని మనం అందిస్తున్నాము. ఈ please come and join tomorrow, that means April 28న అవగాహన సదస్సు జరుగుతుంది. కాబట్టి త్వరగా రండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకుంటే 500 దాటిన వారికి ఫ్రీ సీట్ కూడా పొందే అవకాశం ఉంది. Thank you అండి. ముఖ్యంగా నేను మరొకసారి తల్లిదండ్రుల్ని, విద్యార్థుల్ని, అలాగే ముఖ్యంగా టీచర్స్ని కోరుతున్నాను, సరైన సంస్థలో గైడ్ చేయండి తల్లిదండ్రుల్ని, పిల్లల్ని. సరైన సంస్థలో ఏ గ్రూప్ తీసుకుంటే ఎలాంటి ఉద్యోగాలు వస్తాయనే విషయాన్ని గైడ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you అండి.